కాంగ్రెస్ వెర్షన్ కూడా తీసుకుందాము. మేడి రవిచంద్ర గారు టీపీసీసీ స్పోక్స్ పర్సన్ వచ్చారు. రవిచంద్ర గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, ఎలా చూడాలి రమేష్ బిధూరి గారి వ్యాఖ్యలు, ఆ తర్వాత కాంగ్రెస్ కార్యకర్తలు వెళ్ళి బీజేపీ కార్యాలయం మీద దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్ అని బీజేపీ నేతలు అడుగుతున్నారు.
ముందుగా
నిజంగా రమేష్ బిధూరి కనుక నిజంగా ఇలాంటి వ్యాఖ్యలు చేశారు, క్షమాపణ కూడా చెప్పారు. చెప్పిన తర్వాత కూడా ఈ చట్ట ప్రకారం కేసు పెట్టొచ్చు, చర్యలు తీసుకోవచ్చు, కానీ ఆ విధంగా కాకుండా రౌడీలా గోండాలా బీజేపీ కార్యాలయం మీద పడ్డమేంటని బీజేపీ నేతలు అడుగుతున్నారు.
ముందుగా Swatantra TV ప్రేక్షకులకు మరి నాతో పాటు ప్యానెల్ ఉన్న పెద్దలకు నమస్కారం అండి. అయితే ఇక్కడ ఒకటి గుర్తుంచుకోవాల్సిన విషయం సార్ ఏంటంటే, ఒక ఎంపీ అయ్యుండి ప్రస్తుతం ఢిల్లీ అసెంబ్లీలో అభ్యర్థిగా అయ్యుండి సాక్షాత్తు ఢిల్లీకి సంబంధించినటువంటి రాజకీయాల్లో ముఖ్యుడైనటువంటి మరి ఆ రాష్ట్ర సీఎం హోదాలో ఉన్నటువంటి అతిషి గారైనైతే ప్రియాంక గాంధీ గారిని అయితే ఆ ఉద్దేశంగా మాట్లాడడం అనేది బీజేపీ నాయకులు మాత్రమే సమర్థిస్తున్నారు దాన్ని. ఎందుకంటే ఈ రోజు మా యూత్ కాంగ్రెస్ నాయకులు ఏం చేశారంటే అక్కడ శాంతియుతంగా దిష్టి బొమ్మ దహనం చేసిన తర్వాత బీజేపీ పార్టీ నుంచి రమేష్ బిధూరి గారిని సస్పెండ్ చేయాలని చెప్పేసి వాళ్ళకు స్లోగన్ తీసుకోవడం జరిగింది. దాని జరిగిన తర్వాత ఆ బీజేపీ ఆఫీస్ వైపు వెళ్తుంటే సరే అక్కడ అటు బీజేపీ పార్టీ వాళ్ళు అయిపోయింది, ఇటు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అయిపోయింది, కొంచెం ఘర్షణ జరిగింది వాస్తవమే. ఆ ఘర్షణ జరిగిన తర్వాత ఉదయం జరిగింది. దాని తర్వాత మధ్యాహ్నం సమయంలో వీళ్ళు గాంధీ భవన్ పై వచ్చి దాడి చేసి ఫ్లెక్సీలు చింపి రేవంత్ రెడ్డి గారిని టార్గెట్ చేసి మా పార్టీకి ఉన్నటువంటి నాయకులు గూండాలుగా చిత్రీకరిస్తున్నారు. అయితే ఇక్కడ ఒకటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మా పిసిసి ప్రెసిడెంట్ గౌరవనీయులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఎవరైతే దాడి చేసినటువంటి వ్యక్తులకు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మీరు శాంతియుతంగా ధర్నా చేయండి, తప్పు లేదు, ఒక పార్టీ ఆఫీస్ పైన దాడి చేయడం కరెక్ట్ కాదు అని చెప్పేసి మా పిసిసి ప్రెసిడెంట్ గారు మాకు చెప్పడం జరిగింది. దానితో పాటు అయింది ఏంటంటే మా నాయకులు సమర్థిస్తూనే ప్రియాంక గాంధీ పైన చేసినటువంటి ఆరోపణలు ఏదైతే ఉన్నాయో వాటి వెనక్కి తీసుకోవాలి, దానికి క్షమాపణ చెప్పాలని కోరడం జరిగింది. అయితే ఇక్కడ వెంకటరెడ్డి గారు అనే విషయం ఏంటంటే, సార్ అనే విషయం ఏంటంటే, మేము వస్తున్నప్పుడు ప్రతిఘటించినామని చెప్తున్నాడు, మేము అసలు ఆ గాంధీ భవన్ వైపే వెళ్ళలేదు అంటున్నాడు. ఇప్పుడు గూండాలను చిత్రీకరిస్తున్నాండి. గూండాలు అంటే ఈ రోజు బీజేపీ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు వివిధ టీవీ ఛానల్లో మాట్లాడుతూ మేము గూండాయిజం బంద్ చేసి బీజేపీ పార్టీకి పనిచేస్తున్నాము, మేము ఒకసారి బీజేపీ పార్టీని పక్కన పెట్టి మేము గూండాయిజం స్టార్ట్ చేస్తే గాంధీ భవన్ తగలబెడుతున్నామని సాక్షాత్తు రాజా సింగ్ గారు మాట్లాడడం జరిగింది. దానికి తోడు పైడి రాకేష్ రెడ్డి గారు, బిడ్డ ఈ రోజు గుర్తుపెట్టుకోండి, డేట్ రాసుకోండి, టైం రాసుకోండి. ఎవరండి గుండాలు? ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి ఓ రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి ఇవి మీరు మాట్లాడేది. మేము కాంగ్రెస్ పార్టీ
కానీ రవిచంద్ర గారు అధికారంలో ఉండి ఇంతమంది కార్యకర్తలు బీజేపీ ఆఫీస్ మీద పడ్డం ఎంతవరకు కరెక్టు? మరి ఇది ఎవరో ఒకరు వెనక నుంచి ఇది చేయకపోతే ఖచ్చితంగా ఎంతమంది గ్యాదర్ అయ్యి బీజేపీ కార్యాలయం మీద దాడికి దిగేవారు కాదు కదా. దీని వెనుక ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఉన్నారని చెప్పి వెంకటరెడ్డి గారు కూడా అంటున్నారు. ముఖ్యంగా చూసుకుంటే కనుక తెలంగాణలో హోంమంత్రి కూడా ఆయన కిందే ఉంది. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయనే ప్రశ్న కూడా తలెత్తుతుంది.
అయితే ఇక్కడ జరిగిన దానికి సరే రేవంత్ రెడ్డి గారు అనేది ఈ రోజు ఎక్కడ కూడా మీడియా ముందుకు రాలేదు, మాట్లాడలేదు. రేవంత్ రెడ్డి గారికి బదులుగా మా పిసిసి ప్రెసిడెంట్ గారు శాంతి భద్రతలకు బీజేపీ పార్టీ వాళ్ళు సహకరించాలని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మా సాక్షాత్ మా పిసిసి ప్రెసిడెంట్ గారే మీడియా ముందుకు వచ్చి మా నాయకులను మందలిస్తూనే ఇలాంటి చర్యలు తగదు, బీజేపీ పార్టీ వాళ్ళు సహకరించాలని కోరడం జరిగింది. అంటే మేము గొడవకు దిగడానికి ఉంటే మా ప్రెసిడెంట్ గారు వచ్చి అట్లా మాట్లాడరండి, అట్లా సంజయ్ చెప్పరు కదండి. వీళ్ళు కేవలం ఏంటంటే వీళ్ళు ఒక మహిళ అనే ఆమె మీద కనీస గౌరవం లేకుండా దేశంలోని అత్యధిక మెజార్టీ ఓట్లు సాధించి వయనాడులో గెలిచిన ప్రియాంక గాంధీ వారి కుటుంబ నేపథ్యం ఏంటండి, వారి కుటుంబ నేపథ్యము, వారి త్యాగాలు ఇవన్నీ మర్చిపోయి ఒక ఎంపీ అయి ఉండి ప్రస్తుతం ఎమ్మెల్యే అయి ఉండి ఈ రకంగా మాట్లాడితే కనీసం ఎవరు కూడా ఖండించలేదు. ఈ రోజు జరిగిన దాడికి బండి సంజయ్ గారు రెస్పాండ్ అయ్యారు, రాజా సింగ్ గారు రెస్పాండ్ అయ్యారు, ఆఖరి డీకే అరుణ గారు కూడా ఒక మహిళపై ఈ రకంగా దాడి జరిగితే స్పందించలేదు, కానీ బీజేపీ ఆఫీసు పైన దాడి జరిగితే మాత్రం స్పందించింది. అంటే మీరు ఏ విధంగా గౌరవిస్తున్నారు దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు?
అంటే రవిచంద్ర గారు, అప్పుడు బీజేపీ నాయకులు కూడా ఏం చెప్తున్నారంటే రమేష్ బిధూరి వ్యాఖ్యలు తప్పే అయి ఉండొచ్చు, కానీ మీరు కేసు పెట్టండి, అంతేగాని బీజేపీ కార్యాలయం మీద దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నారు.
ఇదేనా మీరు? అందుకే సార్ ఇప్పుడు ఆ దాడి అనేది క్షణికావేశంలో జరిగిందే తప్ప కానీ కావాలని దురుద్దేశంతో జరిగింది కాదు అనే విషయాన్ని మేము చెప్పగలిగాం.
క్షణికావేశంలో ఇంతమంది గ్యాదర్ అయ్యి దాడి చేస్తారా?
దాన్ని సంజయ్ మా పార్టీ ప్రెసిడెంట్ కానీ లేదంటే మా ఏదో కమిటీలో వ్యక్తులు కానీ దాన్ని సమర్థించలేదు. అలాంటిది చేయడం జరగడం అనేది దురదృష్టకరం, అలాంటిది జరగకూడదు అనేది విషయాన్ని చెప్పినాం మేము. దాన్ని సమర్థించలేదు కదా.
కానీ ఏదైనా మీ పార్టీయే బాధ్యత వహించాలి కదా. మీ జెండాలు పట్టుకుని వెళ్ళి దాడి చేశారు కదా, ఖచ్చితంగా బాధ్యత మీదే ఉంటుంది కదా.
తప్పకుండా ఇప్పుడు మా పార్టీ నాయకురాలని అన్నప్పుడు ఖచ్చితంగా మాకు ఆవేదన ఉంటుంది కదండి, మాకు ఆవేదన ఉంటుంది కదా.
అవును,
అలాంటి వ్యక్తి మీద ఏ చర్య తీసుకున్నారు ఇప్పుడు బీజేపీ పార్టీ వాళ్ళు కానీ బీజేపీ ప్రభుత్వం కానీ ఏదైనా చర్య తీసుకున్నారా?
ఖచ్చితంగా.
ఒక మాట కనీసం అతనితో మాట్లాడినా? కనీసం ట్విట్టర్ లో మాత్రం నన్ను క్షమించండి, నేను అన్న మాటలు వెనక్కి తీసుకున్నాను మాట అనడంతో అక్కడి సమస్య క్లోజ్ అయిపోద్దా అండి? అలా కాదు కదా. ఇప్పుడు ఆ బీజేపీ పార్టీ వాళ్ళు ఒక అసెంబ్లీ అభ్యర్థిని పెట్టిన తర్వాత ఒకరోజు ప్రియాంక గాంధీని, ఒకరోజు సాక్షాత్తు ఢిల్లీ సీఎం అతిషి గారిని ఆ విధంగా మాట్లాడితే ఎవరు కూడా నోరు అయిపోయినాయండి. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? ఇది కరెక్ట్ కాదు కదా.
వీళ్ళు ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలి. ఇప్పుడు పైడి రాకేష్ గారు అంటారండి, తెలంగాణ సెక్రటరీ మీద జాతీయ జెండా, భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేసేంత వరకు మాది రోజుకో రకంగా మా కార్యాచరణ ఉంటుంది. అంటే ఎవరిదంటే ఉద్దేశపూర్వకంగా చేసేది? మేము కాదు కదా ఉద్దేశపూర్వకంగా చేసేది. అంటే వాళ్ళకు టార్గెట్ పెట్టుకున్నారు, ఆ టార్గెట్ పెట్టుకొని దానికి రోజుకో రకంగా ఏదో కార్యాచరణ పెట్టుకొని ఎక్కడ ఏం చేస్తారా, ఎక్కడ ఎవరు ఏం చేస్తారా, దాన్ని బట్టి మేము రోజు ఒక ప్రక్రియ చేయాలని ఆలోచనతో చేస్తుంది తప్ప కానీ ఇది ఏదైనా కుట్రపూరితంగా జరిగినటువంటి సమస్య కాదు, ఇది దాడి కాదు. ఈ దాడిని జరిగినందుకు మేము మా పార్టీ కార్యకర్తల్ని, మా ప్రెసిడెంట్ గారు వారికి సంజాయిషి చెప్పుకుంటూనే మీరు సహకరించాలని వీళ్ళకి విన్నవించడం జరిగింది. ఇది కుట్రపూరితంగా జరిగినటువంటి కోణం అయితే కాదు అండి.
రైట్.